హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pavanchandu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు కదా, మనకు ఫోన్ పౌచ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫోన్కి. అది మనకు డ్యామేజ్ కాకుండా బ్యాక్ సైడ్ అనేది మన ప్రొటెక్షన్ కోసం వేస్తూ ఉంటాము. అలాగే ఆడవారి కోసం అయితే చాలా రకరకాల డిజైన్ పౌచెస్ అనేది వాడుతూ ఉంటాము. దానికి సరిపోయిన చామ్స్ అని కూడా వాడుతూ ఉంటాము కదా. ఈ చామ్స్ అనేది ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. వీడియో అనేది స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. నేను ఇక్కడ వీడియోలో చూపించే దండ అనేది చాలా పాతదనమాట. మొత్తం షేడ్ అనేది కలర్ అనేది పోయింది, చూసారు కదా. ఈ పర్ల్స్ మాత్రం అలాగే వైట్గా ఉన్నాయి, కొంచెం కూడా షేడ్ కాలేదు. అందుకే నేను ఈ పర్ల్స్ అనేది తీసుకున్నాను. ఇక్కడ చూడండి, మిగతా మిగతావన్నీ కూడా ఇలా కలర్ అనేది షేడ్ అయిపోయాయి. ఇవి అసలు ఈ దండ అనేది వేసుకోలేము, అలాగని పడేయలేము. అందుకని యూజ్ చేసి ఈ చామ్స్ అనేది రెడీ చేసుకుంటున్నాను. ఈ బటర్ఫ్లైస్ వచ్చేసి నాకు చైన్ కాంబోలో వచ్చాయి అనమాట. దానికి సరిపోయిన మ్యాచింగ్ నేను వైట్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి జ్యువెలరీ థ్రెడ్, అలాగే జ్యువెలరీ థ్రెడ్ లేకపోతే అయితే గట్టిగా ఉన్న బియ్యం బస్తా థ్రెడ్స్ ఉంటాయి కదా, అది గట్టిగా ఉన్నవి తీసుకోండి. ఇక్కడ చూపించినట్టుగా దీనికి మెజర్మెంట్స్ అనేటివి ఏమీ లేవండి. మీకు సరిపోయినంతగా ఫస్ట్ కొంచెం ఎక్కువగానే తీసుకోండి. దాని తర్వాత నేను వీడియోలో చూపించినట్టుగా ఒక వన్ సైడ్ ఏమో ఓపెన్ ఉంటాయి, ఇంకో టూ సైడ్ ఏమో ఒక థ్రెడ్ లాగా ముడివేయాలి. నేను ఇక్కడ టూ టైమ్స్ ఆఫ్ చాన్స్ అనేది రెడీ చేసి చూపిస్తాను. ఒకటి థ్రెడ్ తోటి, ఒకటేమో జ్యువెలరీ థ్రెడ్, ఒకటేమో నార్మల్ థ్రెడ్ అనమాట. ఇక్కడ మీకు నచ్చిన ప్యాటర్న్ తో పూసలు అనేవి అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదే ప్యాటర్న్ అనేది ఏమి లేదు, మీ దగ్గర ఉన్న పూసలతోనే ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండేమో చిన్న పర్ల్స్, మధ్యలో వచ్చేసి పెద్ద పర్ల్స్ యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నా దగ్గర ఉన్న పూసలతోనే రెడీ చేసుకుంటున్నాను అనమాట. నాకు కావాల్సిన సైజ్ అనేది రెడీ అయిపోయిన తర్వాత నేను తీసుకున్న బటర్ఫ్లై, అలాగే పెద్దగా ఉన్న బీడ్ ఒకటి తీసుకొని వీడియోలో చూపించినట్టుగా దారాన్ని ముడి వేసేసుకోవాలి. ఇలా ఇలా ఎక్స్ట్రా ఉన్న ఈ థ్రెడ్ని కట్ చేసేసుకొని వదిలాగే వదిలేసినట్టయితే ఊడిపోతుంది అనమాట. ఈ విధంగా లైటర్తో హీట్ చూపించి ప్రెస్ చేశారంటే గట్టిగా అలాగే ఉంటుంది. చూసారు కదా, సింపుల్ గా మన చామ్స్ అనేది ఈజీగా ఇంట్లోనే రెడీ అయిపోయింది. ఇది బయట కాస్ట్ వచ్చేసి one hundred to two hundred దాని డిజైన్ బట్టి ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి క్రిస్టల్ బీడ్స్, నా దగ్గర చాలా మిగిలిపోయాయి. నాకు కావాల్సిన కలర్ అనేది సపరేట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను థ్రెడ్ తో చూపిస్తున్నాను అనమాట. ఈ థ్రెడ్ వచ్చేసి నేను ఇందాక జ్యువెలరీ థ్రెడ్ ఏమో వన్ వన్ లైన్ తీసుకున్నాను, ఇదేమో టూ లైన్ తీసుకున్నాను. ఈజీగా పూసలు అనేది ఎక్కడానికి ఇక్కడ సూది ఎక్కించుకొని మీకు నచ్చిన ప్యాటర్న్ తో డిజైన్ పూసలు అనేది ఎక్కించుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ నా పౌచ్కి సరిపోయిన కలర్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్నాను, అలాగే గోల్డ్ కలర్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్నాను. ఇక్కడ మీరు ఏ పూసలు తీసుకున్నా కూడా కలర్ పోని మాత్రమే తీసుకోండి, ఎందుకంటే అవి వాడిన కొద్దీ కలర్ షేడ్ అయిపోతూ ఉంటాయి. అలాగని ఇలా పర్ల్స్ క్రిస్టల్ బీడ్స్ యూజ్ చేసినట్టయితే మన చామ్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను ఆ పాత చైన్ రింగ్ ఉంటుంది కదా, అది సపరేట్ చేసేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఈ క్రిస్టల్ బీడ్ దండకి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా ముడి వేసేసుకొని కట్ చేసేసుకోవాలి.
ఈ రింగ్ లేనట్టయితే మీరు థ్రెడ్స్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి కింద హ్యాంగింగ్ కోసము నా దగ్గర ఇందాక మిగిలిపోయిన వైట్ కలర్ బీడ్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకొని కింద కరెక్ట్గా లా మనము ఎక్కడైతే రింగ్ వేసుకున్నామో దాని కింద ఇవి హ్యాంగ్ చేసుకున్నాను అనమాట. సింపుల్ మన ఇంకొక చామ్ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటిని ఫోన్కి ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను. రెండు రకాలుగా వాడొచ్చు అవి కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను మన డ్రెస్సెస్కి ఇలాంటి థిక్నెస్ షీట్ అనేది వస్తుంది కదా, దాన్ని దాన్ని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా మధ్యలో వచ్చేసి ఒక సూదిని ఇలా హీట్ చేసేసుకొని ఒక హోల్ వేసుకోవాలన్నమాట మన చామ్ అనేది ఇందులో వేసుకోవడానికి. ఇప్పుడు నేను ఇప్పుడు ఫోన్కి పెట్టి చూపిస్తాను ఎలా వేసుకోవాలని కూడా. ఇక్కడ పౌచ్ తీసుకున్నట్టయితే మీకు ఇలా టూ త్రీ టూ హోల్స్ అనేవి కనిపిస్తుంటాయి, పైన సరే కిందైనా కనిపిస్తుంటాయి అనమాట. ఇది వన్ టైపు సైడ్కి కావాలనుకుంటే ఇలా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే సెకండ్ ఆప్షన్ అనమాట. ఇక్కడ థ్రెడ్ అనేది ఎక్కువగా అయిపోయింది కాబట్టి నేను లోపలికి టైట్ చేసి ముడి వేసుకున్నాను. ఇప్పుడు ఫోన్లో పెట్టి చూపిస్తాను చూడండి, మన మ్యాచింగ్ చామ్స్ అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఈజీగా హ్యాండ్కి వేసుకొని కూడా మనం హ్యాండ్కి వేసుకొని కూడా ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. సెకండ్ వన్ కూడా చూపిస్తాను చూడండి. ఈ సెకండ్ వన్ వచ్చేసి నేను మనం రెడీ చేసుకున్న ఈ ప్లాస్టిక్ షీట్ ఉంది కదా, దాన్ని ఛార్జింగ్ పాయింట్లో పెట్టేసుకొని మనం హోల్డ్ చేసుకున్నాం కదా, దాన్ని రింగ్ని ఓపెన్ చేసేసుకొని రింగ్ పెట్టుకున్నాం కదా, ఆ రింగ్తో పెట్టేసుకోవాలన్నమాట. ఆ హోల్లో థ్రెడ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ రెండిట్లో మీకు ఏ ఛాన్స్ అనేది బాగా నచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలా ఇంట్లో వేస్ట్గా ఉన్న దండలతో ఫోన్ పౌచ్కి సరిపోయిన మ్యాచింగ్ ఛాన్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో మీకు ఏది బాగా నచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.